నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఘనంగా జయశంకర్ సార్ జయంతి వేడుకలు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రొఫెసర్ జయశంకర్ సార్ తన జీవితాన్ని ధారపోశారని municipal vice chairman Mallikarjun Goud, market committee market Jagapathi అన్నారు. మంగళవారం నాడు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చైర్మన్ బట్టి జగపతిలు మాట్లాడుతూ జయశంకర్ సార్ సేవలను కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జయశంకర్ సార్ తన జీవితాంతం కష్టపడ్డారని పేర్కొన్నారు. తెలంగాణ భావజాల వ్యాప్తికి నిరంతరం కృషి చేశారని తెలిపారు.
మన తెలంగాణ ప్రదాత, తెలంగాణ సిద్ధాంతకర్త, మరి అన్ని రకాలుగా ఆయన ప్రొఫెసర్ తనని అంతటి కూడా మనకు ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగా నీటి విషయాల్లో కానీ, ఉద్యోగాల విషయాల్లో కానీ అనేకమైన అసమానతలతోటి మనల్ని వెనుకబడే తోచేసే పరిస్థితిలో ఉమ్మడి రాష్ట్రంలో కోస్తా ఆంధ్ర రాయలసీమలో ఉంటే దాన్ని ఏ విధంగా తీసుకురావాలని మరి మన కేసీఆర్ మన నాయకుడు, పార్టీ సంస్థాగత అధ్యక్షుడు, ఆయన అటువంటి వారితోటి స్ఫూర్తి తీసుకొని మరి అనేకమైన సబ్జెక్టులను తీసుకొని ఏ విధంగా తెలంగాణ సాధించుకుందాం, ఏ విధంగా ఇక్కడి ప్రాంత రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ, మరి నీటి విషయం లోపల కానీ, ఇంకా ముఖ్యంగా అయితే వ్యవసాయదారుల విషయంలో ఏ విధంగా మనం వెనుకబడ్డాం అనేది అనేకమైన కార్యక్రమాలు చూసుకొని ఆయన మరి ఆయన సిద్ధాంతం అంతా రంగరించి తెలంగాణ కోసం ఏర్పరిచి సుమారు.
ఆచార్య ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి యొక్క తొంభైవ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి శిరస్సు వంచి వారి పద్మపాదాలకు నమస్కరిస్తూ నివాళులు అర్పిస్తా ఉన్నాం. మరి ప్రొఫెసర్ జయశంకర్ గారి జీవితం మొత్తం ఆ జన్మాంతం, పుట్టిన నుండి గిట్టిన వరకు ఏదైతే ఆ జన్మాంతం అంటామో నూనూగు మీసాల వయస్సు నుండి చనిపోయేంత వరకు కూడా ఒకే ఒక నినాదం, ఒకే ఒక ఆశయం, ఒకే ఒక లక్ష్యంతో పనిచేసినటువంటి అరుదైన వ్యక్తి, అరుదైన మరి ఒక మేధావి అంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని చెప్పక తప్పదు. మరి పంతొమ్మిది వందల యాభై నాలుగు ప్రాంతంలోనే idli sambar go back non Mulki issues మొదలు పెట్టుకుంటే మొన్నటికి మలిదశ పోరాటం తెలంగాణ రాష్ట్రం సిద్ధించే వరకు మరి ఆయన ఏకైక లక్ష్యంతో పనిచేసినటువంటి గొప్ప నాయకుడు, గొప్ప సిద్ధాంతకర్త, తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. మరి ఒక చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే వారు తెలంగాణ రాష్ట్రం సిద్ధించే క్రమంలో అంటే ఒక సంవత్సరం కాలం ముందే మరి ఆయన ఆయన చిరకాల స్వప్నం, ఆయన ఆశ శ్వాస, ఆయన ఊపిరి అంతా కూడా తెలంగాణ కోసం పనిచేసింది. వారు మరి మన మధ్య లేకపోవడం, ఆ స్వాతంత్ర ఫలాలను, తెలంగాణ స్వాతంత్ర ఫలాలను వారు చూడలేకపోవడం ఒకటే బాధాకరమైన విషయం. తెలంగాణ ప్రాంతంలో నాటి నుండి కూడా మరి ఏదైతే మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయిన తెలంగాణ తెలుగు రాష్ట్రాలు రెండుగా కలిపినాడు, నెహ్రూ హయాంలో కలిపిన తెలుగు రాష్ట్రాలను రెండు కలిపిన నాటి నుండి ఈ ప్రాంతానికి జరుగుతున్న వివక్ష, అణచివేత, అన్యాయాన్ని ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూనే ఉన్నాడు. వందలాది సమావేశాలు కాకతీయ యూనివర్సిటీలో ఆచార్యులు ఉన్న సమయంలో కూడా మరి ప్రపంచం మొత్తం కూడా తిరిగి ఎన్నో వేదికల మీద భావజాల వ్యాప్తి కావాలి, తెలంగాణ ఆవశ్యకత తెలియాలి, సమాజానికి తెలంగాణ ఆవశ్యకత గురించి జాగృతం చేసి ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ అయ్యే విధంగా మరి ఆ రోజు ఈ మన మలిదశ హుషారు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ స్థాయిలో ఉద్యమం నడిచిందంటే మరి నాటి నుండి మరి కేసీఆర్ గారు మొదలుపెట్టిన ఉద్యమం ఉద్యమ శంకర్ సార్ గారు కొన్ని వేలాది సమావేశాల్లో విద్యార్థులకు కావచ్చు, మేధావులకు కావచ్చు, ప్రజా సంఘాలకు కావచ్చు, ఎంతో రకమైన ఎన్నో రకాల ఎంతో ఇబ్బందులు అయినప్పుడు కూడా ఆ తెలంగాణ ఆవశ్యకతను, ఆ భావజాల వ్యాప్తిని మరి అందరికీ చెప్పిండు. కాబట్టే సబ్బండ వర్గాలు మూడు కోట్ల తెలంగాణ ప్రజలు ఒక్కటై నినదీస్తే తెలంగాణ రాష్ట్రం సాధించింది. మరి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు అడుగుజాడల్లో ప్రజాస్వామ్య పద్ధతిలో అహింసా మార్గంలోనే మరి తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పేసి ఎప్పటికప్పుడు జయశంకర్ సార్ కేసీఆర్ గారికి హితబోధ చేస్తూ ఉంటే వారి మాటలను, వారి యొక్క అనుసరణీయమైన మార్గాన్ని ముందుకు తీసుకుపోయి ప్రపంచంలో ఏదైతే భారత స్వాతంత్ర ఉద్యమం ఎట్లయితే అహింసా పద్ధతిలో వచ్చిందో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఆ విధంగా తీసుకొచ్చడానికి కూడా కృషి చేసి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి ఆచార్య పదవిని మరి కాకతీయ యూనివర్సిటీలో తీసేస్తా అంటే కూడా బెదరలే. ఈ రోజు నెట్వర్క్ అంటే సమాజం పూర్తిగా మరి ప్రపంచం మన చేతిలో గుప్పిట్లోకి అయిపోయింది. ఇంత సోషల్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు, ఎప్పటికప్పుడు సమాచార సేకరణ, సమాచార వ్యాప్తి తొందరగా అయిన సందర్భంలో ఎక్కడ చిన్న ఇబ్బంది అయినా మనం అందరం కదులుతా ఉన్నాం. కానీ నాడు పంతొమ్మిది వందల యాభై నాలుగు అరవై ప్రాంతంలో మరి ఎన్నో అణచివేతలు, ముఖ్యమంత్రి స్థాయి నుంచి కూడా ఒత్తిడి వచ్చినప్పటికి కూడా వెరవకుండా, ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా మొక్కవని ధైర్యంతో మొండి పట్టుదలతోటి వారు ఉన్నారు. కాబట్టి మూడు తరాల ఉద్యమాన్ని, నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం కావచ్చు, అంతకంటే నాన్ముల్కి ఆరు ఆరు వందల పది, పంచసూత్రాల పథకం, ఇట్లా అన్ని రకాల విషయాలు అన్నిటి కూడా ఫజల్ అలీ కమిషన్ వ్యతిరేకంగా ఇట్లా రకరకాల ఫజల్ అలీ కమిషన్ ఇచ్చినట్టు ఉత్తర్వులను అమలు చేయాలని ఇట్లా ఏ రకంగా చూసినా వారు అన్ని రంగాలు అన్ని రకాలుగా మూడు తరాల ఉద్యమాన్ని కూడా నాయకత్వం వహించి ఉద్యమ స్ఫూర్తిని నింపించి మరి తెలంగాణ రాష్ట్రం వచ్చే క్రమంలో వారు లేకపోవడం బాధను కలిగిస్తూనే ఉంది. తప్పకుండా ఆ సార్ ఆశయాలను కొనసాగిస్తాం. కేసీఆర్ గారు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత తొమ్మిది సంవత్సరాల కాలంలో వారు ఏదైతే కోరుకున్నారో నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని చాలా సందర్భాల్లో చాలా సమావేశాలు చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఉద్యమకారులను కూడా వారి క్లాసులు మేము విన్నాం. వారితో పాటు ఆదిలాబాద్ ఆసిఫాబాద్ ప్రాంతంలో మరి బస్సు యాత్రలో కేసీఆర్ గారితో పాటు వారితో పాటు ఒకే బస్సులో ప్రయాణం చేసే అవకాశం కూడా మనకు కల్పించింది సార్. ఆ సార్ మా యొక్క ఆచరణీయమైనటువంటి మాటలు కావచ్చు, వారు చెప్పినటువంటి పద్ధతులు కావచ్చు, అనతి కాలంలో కొద్ది సమయం వారితో గడిపినప్పుడు కూడా మా మది నిండా ఉన్నాయి. సార్ యాదులు ఎప్పటికుంటాం. సార్ ఎక్కడున్నా వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ వారి యొక్క స్ఫూర్తిని నరనారాయణ నింపుకొని ప్రతి తెలంగాణ పౌరుడు ముందుకు పోవాలి. ఎక్కడ అన్యాయమైనా సరే ప్రశ్నించాలి. ఎక్కడ ఒడిదొడుకులున్నా ఈ ప్రాంతానికి అన్యాయం జరిగినా గొంతెత్తి నినదించాలి. తెలంగాణ ప్రాంతం వాడు ద్రోహం చేస్తే ఇక్కడనే పాతి పెట్టాలి. తెలంగాణ ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే తెలంగాణ పొలిమేరలకు కూడా తరిమి తరిమి కొట్టాలని ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క మాటలు.